Double bedroom ఇళ్లకు తక్షణమే వసతులు కల్పించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ముషం రమేష్ డిమాండ్ చేశారు. rajanna siricilla జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముషం రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పూర్తి కాని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఈ ప్రభుత్వం పూర్తి చేసి ఇవ్వాలని, గత 3-4 రోజులుగా నివాసం ఉంటున్న పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేయవద్దని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. 2016 ఏప్రిల్ 24న శంకుస్థాపన చేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పటి వరకు పూర్తి కాకపోవడంతో నిరుపేదలు విసిగి వేసారిపోయారన్నారు. తమకు తాముగా గతంలో గ్రామసభలో ఆమోదించిన ప్రకారంగా తమ ఇండ్లలోకి వెళ్లి నివాసం ఉంటున్నారని తెలుసుకున్న స్థానిక తహసీల్దార్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్దకు వచ్చి 15 రోజులు గడిచాక పట్టాలు పంపిణీ చేస్తామని చెప్పి ఇల్లు ఖాళీ చేయించడం అన్యాయమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు వసతులు కల్పించకపోతే త్వరలోనే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పెద్దలింగపూర్ గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి విషయాన్ని గత 4 రోజులుగా అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఏ ఒక్క అధికారి కూడా స్పందించడం లేదు. అయితే మొన్న స్థానిక తహసీల్దార్ గారు మరియు పోలీస్ శాఖ వారు వచ్చి మేము ఇక్కడ ఉన్నటువంటి వసతులన్నీ కల్పిస్తాము, ప్రభుత్వంతో మాట్లాడి మీరు ఒక 15 రోజులు ఓపిక పట్టండి మేము అని చెప్పి చెప్పిపోవడం జరిగింది. అయితే ఒక విషయం ఏంటంటే గత 6 సంవత్సరాలుగా ఇళ్లలో కిరాయి ఉన్నటువంటి పేదలు ఒకే ఒకసారి వాళ్ళ మాటలు నమ్మకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, మళ్ళీ 6 సంవత్సరాల తర్వాత తిరిగి గ్రామ సభ పెట్టి వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఇస్తారని చెప్పి ఊహాగానాలు ఊళ్ళే బాగా చెక్కలు కొడతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గత 6 సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేసి మళ్ళీ మేము మళ్ళీ 5-6 సంవత్సరాలు ఉంటామని చెప్పి వాళ్ళు తెగించి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇక వాళ్ళని ఖాళీ చేస్తే రేపు భవిష్యత్తులో మళ్ళీ మాకు ఇబ్బందులు అవుతాయని చెప్పి స్థానిక రాజకీయ నాయకులు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, తిరిగి వాళ్ళని ఏం చేయలేక విద్యుత్ శాఖ వాళ్ళకి చెప్పి ఆ కరెంట్ కట్ చేయించడం జరిగింది.